హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ కూర చేయటం చూపిస్తానండి. ఎందుకంటే ఉదయం నేను టిఫిన్ చేయలేదులేండి. ఈరోజు కొంచెం లేట్గా లేచేటప్పటికి మా కోడలు చేసేసింది టిఫిను. ఇప్పుడు మనం చేయబోయే కూరకి మసాలా వేసి చూపిస్తాం. ముందుగా పచ్చి మసాలా ఇదిగోండి, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, చిన్నుల్లిపాయ, ఈ నాలుగు కలిపి పేస్ట్ చేసుకుందాం. అంటే కచ్చా పచ్చిగా. చాలు. పొయ్యి మీద నూనె పెట్టుకుని నూనె కాగానే తాలింపు గింజలు వేసుకుందాం. అయితే చాలామంది అడుగుతున్నారండి నన్ను, ఏమనంటే అమ్మ తాలింపులకి అన్నిటికీ ఒకటే రకంగా వాడతారా తాలింపు గింజలు అని అడుగుతున్నారు. నేనేం చేస్తానంటే జీలకర్ర సపరేట్గా ఒక డబ్బాలో పెట్టుకుంటాను, అట్లాగే ఆవాలు కూడా సపరేట్గా పెట్టుకుంటాను. ఇక మిగిలిన పచ్చిపప్పు మినప్పప్పు కలిపి ఉంచుకుంటాను అనమాట. మనం ఎప్పుడన్నా పప్పు పొంగలి పులిహోర చేయాలనుకోండి ఆవాలు వాడుకుంటాను. అందువల్ల దాదాపుగా ఈ డబ్బాలో కలిపి పెట్టుకున్న తాలింపు గింజలే వాడుతుంటాను. అంటే కొంతమంది అడుగుతున్నారమ్మా అన్నీ అవే వాడతారా అని. ఏం కూర చేస్తున్నానో మీరు ఎవరన్నా ఊహించారా? కామెంట్స్లో చెప్పండి ఎక్స్పెక్ట్ చేస్తే. నేనైతే ఈ వంకాయ కూర చేసినప్పుడల్లా నాకు వంకాయలు చూడగానే మా నాన్నగారు నేర్పించిన పద్యమే గుర్తొస్తుందండి. మొన్న గుత్తొంకాయలు చేసేటప్పుడు చెప్పాను కదా, వంకాయ వంటి కూరయు అని. ఆ పద్యం అండి ఎప్పుడో నా చిన్నతనంలో విన్నా. ముందు వంకాయలు ఉప్పు వేద్దామండి, లేకపోతే ముక్కలు నల్లబడతాయి. ఉప్పు పసుపు వేసేసామనుకోండి నిదానంగా వేగుతూ ఉంటాయి. ఒక్క నిమిషం.
మీతో మాటల్లో పడి మసాలా వేయటం మర్చిపోయాను చూసారా. ఇప్పుడు వేయచ్చులేండి, ఏం పర్వాలేదు. తాలింపులో వేస్తే బాగానే ఉంటుంది, వేయకపోయినా ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఇంకో పద్యం కూడా చెప్పేవారండి మా నాన్నగారు. అంటే ఎవరి గురించో చెబుతూ ఒకసారి ఇట్లా నేను అట్లా విన్నయ్యే ఇవన్నీని. మూర్ఖులకి మనమే నచ్చ చెప్తాము, మనం చెప్పలేము, చెప్పినా వాళ్ళు వినరు పెట్టరు అని అంటూ తివిరి ఇసుమన తైలంబు తీయవచ్చు అని ఒక పద్యం ఉండేదండి. అంటే ఇసుకలో నుంచి కూడా నూనె తీయొచ్చు అనే అర్థమట. తిరిగి కుందేటి కొమ్ము సాధించగవచ్చు అంటే కుందేలు కొమ్ములు ఉండవు కానీ తిరిగి సాధించవచ్చట. అంటే మూర్ఖుడి మనసును మాత్రం రంజింపజేయలేము అనేవారు. ఆ పద్యం చిన్నప్పుడు విన్నానా, తర్వాత తర్వాత అండి నాకు 8thలోనో ఏమో వచ్చిందండి ఆ పద్యం తెలుగు టెక్స్ట్ బుక్లో. మాకు దేవి టీచర్ గారు అని ఉండేవాళ్ళండి. నిజంగా ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాను, చాలా పెద్ద ఆవిడ అయిపోయి ఉంటారు బహుశా. అసలు ఎంత బాగా చెప్పేవాళ్ళు అంటే తెలుగు పద్యాలు ఇప్పటికి కూడా మర్చిపోలేదండి మేము. అసలు మా టీచర్లను ఎవరిని మర్చిపోలేదండి నేనైతే. 45 ఏళ్ల నాడు చదువుకున్న చదువు అయినా కూడా మా టీచర్లు అందరూ నాకు అలాగే గుర్తుండిపోయారు. ముఖ్యంగా తెలుగు టీచర్ గారు మాత్రం దేవి టీచర్ గారని ఆ పద్యాలు చెప్తుంటేనండి అబ్బాబాబాబాబా అసలు ఆ తెలుగు క్లాస్ మిస్ అయ్యేవాళ్ళం కాదంటే నమ్మండి. ఆవిడ పాడే ఆ తెలుగు పద్యాల కోసమే క్లాస్కి అటెండ్ అయ్యేవాళ్ళం, అంత బాగా పాడేవాళ్ళు అనమాట. అయితే మా నాన్నగారు నేర్పించిన పద్యం, అంటే మా నాన్నగారి దగ్గర విన్న పద్యం నాకు ఆ క్లాస్ నేర్చుకునేటప్పుడు 8thలోనో ఏమో వచ్చేటప్పటికి అబ్బా మా నాన్నగారికి ఎలా తెలిసి పద్యం అనుకున్నాను అనమాట, చిన్నపిల్లని కదా అట్లాగనమాట. అంటే మూర్ఖుడి మనసు మనం మార్చలేము అనే అర్థం వచ్చేది ఆ పద్యానికి, అంతే కదా. తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధించగవచ్చు, అంతే కదా. కుందేటి కొమ్మైనా సాధించవచ్చు అంట, కానీ మూర్ఖుడి మనసు మాత్రం మనం మార్చలేమంట. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేద్దాం. కూర మగ్గుతూ ఉంటుందిలేండి, ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఇలా వచ్చిందో చూద్దాం. ఇంకా మూత పెట్టద్దు, ఎందుకంటే ముందు ఒక్కసారి ఒక్క 2 నిమిషాలు మూత పెట్టాలి. అచ్చగా ఆయిల్ మీద కాకుండా కొంచెం ఆవిరితోటి 4 చుక్కలు నీళ్లు కూడా వస్తాయి కదా, వాటితోటి వంకాయ బాగా మగ్గిద్ది అనమాట. అందుకని ఒక 2 నిమిషాలు మూత పెట్టి తర్వాత తీసేయండి, లేదంటే కూర మరీ మెత్తగా అయిపోద్ది. చాలు, అట్లా వేగుతూ ఉంటుంది.
ఈలోపు 4 పచ్చి కొబ్బరి ముక్కలు మిక్సీ వేసుకొని కొబ్బరి రెడీ చేసుకుందాం. అంటే కొబ్బరి తురుము. కొబ్బరి తురిమినట్టే వస్తుంది. అంటే ఎక్కువ కొబ్బరి అయితే తురుముతోటి తురుముకోవచ్చు, కానీ కొంచెం కొబ్బరి ఉన్నప్పుడు ఇలా కూడా వేసుకోవచ్చు మిక్సీలో. ఇట్లా ఆయిల్ వదులుతుంది కదా. ఇప్పుడు మనం ఈ తురుము పెట్టుకున్న కొబ్బరి వేసేద్దాం. కొబ్బరి వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి కూర. మనకి ఇదివరకు ఏ భోజనాలకు వెళ్ళినా కూడా ఈ వంకాయ కూర పెట్టేవాళ్ళు కదండి. ఇప్పుడైతే ఏం లేదు, ఏంటో గుత్తి వంకాయ అని ఆ వంకాయ ఈ వంకాయ అని రకరకాలుగా చేస్తున్నారు. అంటే వంకాయ కూరని చాలా రకాలుగా చేయొచ్చులేండి. నేనైతే ఒక 4-5 రకాలు చేస్తాను, ఎక్కువ చేత కాదులేండి, 4-5 రకాలుగా చేస్తా. ఇప్పుడు అసలు ఈ కూర కనపట్టలేదండి భోజనాల్లో. గుత్తి వంకాయ అది ఇది అని చెప్పేసి రకరకాలుగా చేస్తున్నారు. కానీ దీని టేస్ట్ వేరండి. ఎట్లయినా దీని టేస్ట్ దాందేలేండి, నేను కాదన్ను. కూర ఇంకొక నిమిషం ఉంచుదామండి పొయ్యి మీద. ఈలోపు మెంతులు వేయించుకుందాం. కాసిన మెంతులు వేయించాలండి, నాకు వీటితో పని పడింది. మీరు ఊహించండి ఈ మెంతులు ఎందుకు వేయించుతున్నాను, నిజంగా ఎందుకు వేయించుతున్నానో చెబితే ఆశ్చర్యపోతారనమాట. కాసేపు ఆ సస్పెన్స్ అలాగే ఉంచండి, నేను తర్వాత రివీల్ చేస్తాను, మీరే నవ్వుతారు. వేయించి మెంతుల్ని చల్లారి పెట్టుకుంటాను. ఏం చేస్తాననేది తర్వాత చెప్తా. ఈలోపు వంకాయ ఉడికిపోద్ది. అదిగోండి, కొంతమంది అండి 4 పొయ్యిలు పెట్టి చక్కగా 4 రకాలు ఒకేసారి చేసేస్తారండి. మనకంత టాలెంట్ లేదులేండి, 2 పొయ్యిల మీద 2 రకాలు చేస్తే చాలు. మనం కొంచెం నిదానమే పనుల్లో. అయిపోయిందండి కూర, ఇంకా ఆపేద్దాం. అయితే మూత మాత్రం పెట్టద్దు, మూత పెడితే మళ్ళీ నీరు వస్తుంది. ఇలా వదిలేయండి కాసేపు. కూర అయిపోయింది, అన్నం ఇందాకే ఉడికింది, వంట రెడీ. ఇక మనం తినడమే ఆలస్యం. మధ్యాహ్నం భోజనం చేసిన దగ్గర నుంచి ఇదిగోండి నాకు ఈ పని సరిపోయింది. ఒక పని ఒకసారి చేయడానికే కష్టమైపోతుంటే ఒక పని 2 సార్లు చేయాల్సి వస్తుందండి. మా పిల్లలు చేసిన పని ఇది. సంవత్సరం మొత్తానికి సరిపోయిన ఆవకాయ పచ్చడి పట్టానా, బ్రహ్మాండంగా కుదిరిందా? శుభ్రంగా 2 నెలలు కూడా అయిందో లేదోనండి, గుజ్జు మొత్తం అయిపోగొట్టారు.
రోజు టిఫిన్లోకి నేను ఎలాగో చేస్తూనే ఉంటాను పల్లి పచ్చడి. ఓ రోజు అల్లం పచ్చడి చేస్తాను, ఓ రోజు పల్లి పచ్చడి చేస్తాను, ఓ రోజు అచ్చగా పుట్నాల పప్పుతో చేస్తాను. కొన్ని కొన్నిసార్లు ఏమో రోటి పచ్చళ్ళు చేసి పెడుతుంటాను. అయినా సరే కొత్త ఆవకాయ బాగుంది, కొత్త ఆవకాయ బాగుంది అని చెప్పి ఆ గుజ్జు మొత్తం అయిపోగొట్టారండి. ఇప్పుడేమో ఉత్త ముక్కలు మిగిలాయి. ఏం చెయ్యాలి? సంవత్సరం అంతా వాడుకోవాల్సిన పచ్చడి, ఇంకా తప్పేదేముంది. అయ్యో ఇందాక కూర వండేటప్పుడు మెంతులు వేయించానుగా, అది పౌడర్ చేసి పెట్టాను. మళ్ళీ అన్నీ ఉప్పు కారం ఈ మెంతిపిండి ఆవపిండి అన్నీ కలిపి కాస్త ఆయిల్ వేసి ఆ గుజ్జు వచ్చేలా చేద్దామని చెప్పి నా ప్రయత్నం. అందుకే ఇక్కడ కూర్చున్నాను. కొంచెం అన్నీ కలిపి చూద్దాం, ఏం చేయాలో అర్థం కావట్లేదండి. అదేమంటే అమ్మ బాగుంది, టేస్ట్గా ఉంది, టేస్ట్గా ఉంది అన్నారు. సరేలే కానివ్వండి, మనం చేసింది పిల్లల కోసమే కదా అని చెప్పి డబల్ పని అయిందండి, అంతే ఏమి లేదు. అన్నీ మెంతిపిండి ఆవపిండి అన్నీ కొంచెం కొంచెం కలిపితే సెట్ అయిపోద్దిలే అని కలుపుతున్నా. సాల్ట్ వేసాను, మెంతిపిండి, కారం, ఆవపిండి. అమ్మో ముందు దీనికి మూత పెడదాం. ఇప్పుడు ఆ గుజ్జు కోసం ఇప్పుడు నాకు డబల్ పని పడింది అనమాట. టిఫిన్లోకండి పచ్చడి ఇదివరకు రోట్లో నూరేదాన్నండి, మిక్సీ ఉన్నా కూడాను. మా వారు రోట్లో నూరితేనే తినేవారు, అందుకని చెప్పేసి మిక్సీ ఉన్నా రోట్లోనే నూరేదాన్ని. ఇంక ఈ మధ్యకాలంలో ఏం లేదులేండి, మిక్సీ వేసేస్తున్నాను. అయినా కొంతమంది అండి చట్నీ చేసి 2 రోజులు మిక్సీలో పెట్టుకొని తింటారట, అదే ఫ్రిడ్జ్లో పెట్టుకొని, సారీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటారట. అంటే గట్టిగా చేస్తారట నీళ్లు కలపకుండా. ఏది పల్లీ పచ్చడి. నేను అలా కాదండి, రోజు ప్రతిరోజు కొంచెమే చేసేస్తాను. ఎందుకులే మళ్ళీ అది ఎంత పనిలే అనిపిస్తుంది. అయినా కూడా మా పిల్లలు ఇదిగో చూడండి డబల్ పని అయిపోయింది. ఇప్పుడు ఆ పచ్చడి మొత్తం తీసి ఇందులో కలుపుదాం. అది ఈ పచ్చడి కలిపేసి ఇలాగా తర్వాత ఆయిల్ పోద్దాం, అప్పుడు బాగా అంటుకుంటుంది ముక్కలకి. అది ఇప్పుడు ఇదంతా కలబెడితే గుజ్జు లేకపోతే ఉత్త ముక్కలు బాగుండదండి పచ్చడి. అసలు ముందు అన్నంలో కలవదు కదా. అన్నంలో కలవాలంటే కొంచెం గుజ్జు ఉండాలి, అట్లాగే ఆయిల్ కూడా ఉండాలి. వీళ్ళు గుజ్జు తీసినప్పుడల్లా కొంచెం ఆయిల్ తీస్తుంటారు కదా, ఆయిల్ కూడా అయిపోయింది. అందుకే కొంచెం ఆయిల్ కూడా వేద్దాంలేండి. అంటే ఇట్లా మధ్యలో కలుపుకోవచ్చా అమ్మా గుజ్జు లేనప్పుడు అని అనుకోకండి, కలపొచ్చు, ఏం కాదులేండి. కాకపోతే ఇట్లా కలిపిన తర్వాత వెంటనే వేసుకోవడానికి పనికిరాదు. ఒక 2-3 రోజులు డబ్బాకి ఎత్తి పెట్టి ఉంచండి, తర్వాత వాడుకుందాం. అది
మళ్ళీ ఆకలి కలుపుతున్నావా?
కలుపుతున్నానమ్మా. మరి ఏది గుజ్జు లేకపోయే, నూనె లేకపోయే,
అవునా?
అందుకని కలుపుతున్నానమ్మా. ఇదిగో కలిపాను. ఏది ఆయిల్ పోద్దాం. ఇదిగో my cloth తీసుకెళ్ళిపోండి, అవసరం లేదు. గ్రౌండ్ నట్ ఆయిల్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ చూసుకొని అవసరమైతే మళ్ళీ పోసుకోవచ్చులేండి, ఒకేసారి వద్దు. అంటే ఆల్రెడీ మనం ఆయిల్ వేసి కలిపిన పచ్చడే కదా, అందుకని చూద్దాం. ఈ ఎండాకాలం మామిడికాయల పని ఎక్కువైందండి. ఈ పచ్చడి పని ఒకటి. నిన్న మా అబ్బాయి మామిడి పళ్ళు తెచ్చాడు, ఇప్పుడు వాటిని సర్దుకోవాలి. ఇవాళంతా ఇలా ఉంచేసి రేపు డబ్బాకి ఎత్తి పెడదాంలేండి, ఏం కాదు. స్టీల్దైనా కూడా ఎక్కువ రోజులు ఉంచకూడదు, కానీ ఒక్కరోజు ఉంచితే ఏం కాదు. ఇలాగే మూత పెట్టి పక్కన పెట్టేసి రేపు ఈ డబ్బాలకు మామూలుగానే ఎప్పట్లాగే ఎత్తి పెట్టుకోవచ్చు. మా ఒక మూత ఇవ్వండి అమ్మా. ఎత్తమ్మా, ఈ బేసిన్ తీసుకెళ్ళి పక్కన పెట్టేసి మామిడి పళ్ళు తీసుకొని రావాలి, ఓకేనా? అవి కూడా సర్దేద్దాం ఒకసారి. కానీ చిన్నగా తీసుకెళ్ళండి, ఆయిల్ అన్నీ ఉన్నాయి కదా, జాగ్రత్త. గీతకమ్మ ఇద్దరు కలిసి మామిడి పళ్ళు బాక్స్ తీసుకురండి, సరేనా? జాగ్రత్త నాన్న. కత్తెర కావాలి మాకు, అది ఓపెన్ చేయాలేమో, తీసుకురండి. మొయ్యలేక పెట్టుకొని వస్తారు. ఓపెన్ చేయండి అమ్మా. ఇందులో ఎన్ని పండినాయో ఎన్ని పచ్చిగా ఉన్నాయో మరి. ఆ ఫ్రిడ్జ్లో అవి కూడా తీయండి. ఫ్రిడ్జ్లో కూడా ఉన్నాయి, అదే మరి ఫ్రిడ్జ్లో అవి కూడా తీయండి ఒకసారి, అన్నీ చూద్దాం. ఆ కవర్ ఇటు అందుకోమ్మా. ఫ్రిడ్జ్లో వేసి అమ్మా ఇవన్నీ పండిన వేలమ్మా.
అవన్నీ పండినాయి.
కొన్ని ఇందులో పండినవి తీసివ్వండి.
ఇది పండిందిరా.
ఇదిగో ఇది కొంచెం పచ్చి ఉంది.
కోస్తావా? కొంచెం.
నీకు ఆనే కన్నంలో కోస్తానులేమ్మా. ఓ ఇది పచ్చి ఉంది.
ఇది పండింది. ఉత్త కొయ్యి నాకు.
పండిందా? ఇదిగో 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 ఇదిగో. ఈ మూడు
ఇది
ఉండు. ఇంకా ఇంకా ఎన్ని పండినాయో చూడండి.
ఇదిగోనండి.
ఇది కొంచెం పర్లేదమ్మా, పండింది.
ఇది పండిపోయింది మొత్తం.
ఏది? ఓకే.
ఇదిగో.
ఇదిగో ఇదిగో ఇది. అమ్మా అమ్మా ఇంకొంచెం పండిద్మా, వద్దు, దోరగా ఉంది. ఇవన్నీ వదిలేద్దాం. తెచ్చిన రోజు కొన్ని దోరగా ఉన్నాయి కదండి, అవి పండుతాయని చెప్పేసి బయటే ఉంచాడు అనమాట మావాడు. ఈ అట్టపెట్టిలోనే ఉంచాడు. కొన్ని పండినాయి, కొన్ని ఇంకా దోరగానే ఉన్నాయి. మా ఇవి వద్దులే, ఇవి ఉంచేసేయండి అట్లాగే. ఉండండి ఉండండి, ఇదేద్దాం పేపర్. అది ఇవి ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలండి మామిడి పళ్ళు ప్రతిరోజు, ఎందుకంటే మరీ ఎక్కువ పండినా కూడా బాగోదు కదా. అట్టపెట్టి తీసి అక్కడ పెట్టిరండి. మనం ఇంకా చపాతీకి పిండి కలపాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి అమ్మా. ఇప్పుడు చపాతీలోకి మళ్ళీ కర్రీ చేయాలిగా. వంకాయ కూర బాగుంది బాగుందని మొత్తం అయిపోగొట్టారు అందరు కలిసి. ఇప్పుడైనా మళ్ళీ చపాతీలో కర్రీ చేయలేదనుకో మీ నాన్న నాకు వద్దంటాడు. పెరుగు తాలింపేస్తా,
డాడీకి పెరుగు తాలింపు అంటే ఫేవరెట్.
అందుకే పెరుగు తాలింపేస్తా చపాతీలోకి, సరేనా? మరి కానివ్వండి. అబ్బా ఈ పిల్ల చూడుమా, మా ఏందమ్మా ఇప్పుడు నువ్వు తల దువ్వద్దు, ఇప్పుడు దువ్వద్దులేమ్మా, చపాతీకి పిండి కలుపుకుందాం పదండి లేండి.
జుట్టు చూతున్నా.
ఇంకా అబ్బబ్బబ్బా మధ్యాహ్నం కూర బాగుందని చెప్పేసి మా పిల్లలు మొత్తం అయిపోగొట్టారు. ఇప్పుడు మళ్ళీ పెరుగు తాలింపు వేయాలి చపాతీలోకి. అయితే ఒక్క మాట అండి, మర్చిపోకుండా మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. పచ్చి బఠానీలు కనుకుంటే మధ్యాహ్నం నేను చేసిన కర్రీలో తప్పకుండా వేసుకోండి. నా దగ్గర లేవండి, అయిపోయాయి. నిన్న బంగాళదుంప కూరలు వేశాను కదా, అందుకని సరేలేమని అంతవరకే చేశాను. మీరు తప్పకుండా పచ్చి బఠానీలు తెప్పించుకొని వేయండి. అసలు కూర ఎంత టేస్టీగా ఉంటుందో మీరే చూస్తారు. ఒక్కసారి నేను చెప్పినట్టు ఆ వంకాయ కూర ఉంటున్నారా నాన్న, ఒక్కసారి నేను చెప్పినట్టు మీరు ఆ వంకాయ కర్రీ చేసుకొని తిని చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్తారా మరి? నేనైతే ఇందులో వాటర్ కలపకుండా ఇలా చిక్కగానే చేస్తానండి. దీన్ని పెరుగు తాలింపు అంటారు. కొంచెం ఇందులో కనుక వాటర్ కలిపి పలచగా చేస్తే మజ్జిగ చారు అంటారు. మనం ఇందులో ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు కలిపి తాలింపు పెట్టుకోవడమే. బాగుంటుందండి చపాతీలోకి.
కొంచెం కరివేపాకు వేసుకుని కొంచెం తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా వేస్తే బాగా టేస్ట్గా ఉంటుంది పెరుగు తాలింపు. ఇది ఎక్కువ వేగక్కర్లేదులేండి. అసలు కొంతమంది అయితే ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పచ్చివే వేసేస్తారు, అసలు తాలింపులు వేయరు, ఉత్త తాలింపు గింజల వరకే వేస్తారు. కానీ మేము ఇలా కొంచెం వేగనిచ్చి అప్పుడు వేస్తాం. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, పెరుగు తాలింపు ఎంత టేస్ట్గా ఉంటుందో. చపాతీలోకి చాలా రుచిగా ఉంటుందండి. మనకి ఇంకా పెరుగు తాలింపు రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసి చపాతీ రుద్దేద్దాం.
తెలుసు.
మా చిన్న మనవరాలు చిన్న ముద్ద చేసి ఇచ్చింది నాకు, చిన్న చపాతీ చేసి పెట్టినాని అని ఆమె కోసం చిన్న చపాతీ. ఇదిగో మేస్తున్నానులే, వేసానమ్మా, చూపించనా? ఇదిగో ఏమొక హైట్ సరిపోలేదండి. అబ్బా అదిగో చూడు మా, ఏందమ్మా నీ చపాతీ నేను కాల్చుకొస్తా కదా. ఇదిగో ఓకేనా? ఉండు దృష్టిలో పెడతాను ఉండు. పదండి ఇంకా టేబుల్ దగ్గరికి. అమ్మయ్యా
కాలుతుంది. నా ఫేవరెట్ పెరుగు తాలింపు నాని.
నీ ఫేవరెట్ పెరుగు తాలింపా? అబ్బో అటు చూపించు.
చూపించాలి.
Very good, చూసుకో.
చిన్నదైనా పెద్దదైనా తుంచుకోనే కదా తినాల్సింది.
మా ఓకేనా? పెరుగు తాలింపు ఇంకా కొంచెం ఏమైందా నీకు? పచ్చిమిర్చా? ఇదిగో నాకు. నీకు ఇంకొంచెం ఏమంటే వేస్తా.
వద్దు ఇంకా.
సరే తినేసేయండి, వెళ్ళి వచ్చుందాం. ఓకేమా? Okay okay. ఎవరు ముందు తింటారు అమ్మా?
చూడండి.
ఎవరు ముందు తింటే వాళ్ళు బంగారు కొండలు, సరేనా?
కొండలు ఎలా అవుతారు నాని?
బంగారు కొండ, ఓకేనా?
ఆహా, కొండ ఎలా అవుతుంది?
అంతే,
కొందెవరు? కొంద
ఎవరు గెలిస్తే వాళ్ళు.
కొంద కొందెవరు? కొంద ఎవరెక్కారు?
ఎవరెక్కడ
మరి కొంద అన్నావు
అంటారు కానీ నువ్వు ముందు తిను.
ఈరోజు దీంతో మా డిన్నర్ కంప్లీట్ అయినట్టే. ఈ రోజుని చూస్తున్నారుగా, ఈ రోజుని మేము ఇలా పూర్తి చేసాము. ఇంకా మేము ఈ చపాతీ తినేసి పిల్లలు నేను వెళ్ళిపోయి చక్కగా కథలు చెప్పుకుంటూ నిద్రపోవడమే. మాకు ఈరోజు ఇలా గడిచిందనమాట.
అవును.
అయితే ఈ vlog ఇంతటితో ముగిద్దామా?
నాని వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మరో 10 మందికి షేర్ చేయండి.
కొత్త వాళ్ళు కనుకైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.
బాయ్.